బాగున్నారు గుండ్లు, రండి. పువ్వులా ఎలాగుందా, పైన కూడా అలాగే ఉంది నున్నగా. మళ్ళీ మొత్తానికి దర్శనం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. Last వ్లాగ్లో చూసారు కదా, మేమైతే తిరుమలకి రీచ్ అయిపోయామని చెప్పి. సో ఇంకా ఇదైతే రూమ్ అనమాట. సో రూమ్ని క్లియర్గా వీడియో అయితే తీయలేదు. కొంతమంది అడిగారు రూమ్ ఎలా తీసుకున్నారు ఏంటి అనేది. room details అన్నీ కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తానండి, చూసేయండి. సో ఇంకా మేము రావడం లేట్ అయిపోయిందండి. అంటే కొండపైకి ఎక్కి ఇంకా రూమ్ అలాట్మెంట్ అవ్వడం కూడా కొంచెం టైం పట్టింది అనమాట. ఒక 15 minutes బయట వెయిట్ చేసాం అలాగా. సో అందుకు ఇంకా లేట్గానే పడుకున్నాం కదా. నెక్స్ట్ డే దర్శనం మాకు 7 o'clock ఇచ్చారు కదండి. సో మేము ఏ టైంకి వెళ్ళామని కూడా మెన్షన్ చేస్తాను. సో క్లియర్గా చూడండి వీడియోని ఫుల్గా. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈ రోజు అయితే 28th అనమాట మాకు దర్శనం ఈ రోజే. సో మేము కొంచెం లేట్గానే లేచాము, చెప్పాను కదా లేట్గా పడుకున్నామని చెప్పి. సో లేట్ అంటే ఈవినింగ్ 7 o'clockకి కదా దర్శనము, 4 o'clockకి బయలుదేరి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్ అయితే. కాకపోతే కొంతమందికి అడిగామన్నమాట, డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంతకుముందు వచ్చారు కదా, చాలామంది వస్తారు కదా. సో ఎవరైతే వచ్చారో వాళ్ళకి అడిగితే టైం స్లాట్లో కన్నా కొంచెం ముందు వెళ్ళిపోయినా సరే పంపించేస్తున్నారు అని చెప్పారనమాట. సో మేమైతే ఫస్ట్ అయితే గుండ్లు చేసేసుకున్నాం. గుండ్లు చాలా దూరం ఉంటుంది అనుకున్నాం, కాకపోతే మా పక్కనే మేము గరుడ గెస్ట్ హౌస్లో ఉన్నాం కదా, పక్కనే కౌస్తుభం గెస్ట్ హౌస్ అనేసి ఉందన్నమాట. సో అక్కడ మనకి గుండ్లు అయితే చేస్తున్నారు, చాలా దగ్గరలో పడింది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట, 50 meters ఉంటుంది అంతే. మోక్షకి, మా డాడీకి, మా అత్తయ్య, మా మామయ్య, మా ఆయన, సో అందరు కూడా గుండ్లు అయితే చేయించుకున్నారనమాట. సో గుండ్లు కూడా ఫ్రీ టికెట్ అండి.
స్నానాలన్నీ చేసుకున్నాము. స్నానాలన్నీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నాం.
అన్నీ ఏం తీసుకోవట్లేదు. ఇక్కడ సింహాచలం ఇంకా నేను కొంత దగ్గరికి వెళ్ళాను కదా, అక్కడైతే 50 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారనమాట కత్తిర్లకు కూడాను. ఇక్కడ గుండ్లకి డబ్బులు తీసుకోవట్లేదు, కానీ అఫీషియల్గా వాళ్ళు గుండె ఎవరైతే చేస్తారో, కటింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళైతే సపరేట్గా డబ్బులు అయితే అడుగుతున్నారనమాట. సో మనం ఇచ్చింది వాళ్ళు తీసుకోవట్లేదు, వాళ్ళకి కావాల్సినంత మనం ఇవ్వాల్సి వస్తుందన్నమాట.
అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము గరుడ గెస్ట్ హౌస్ దగ్గర అయితే స్టార్ట్ అయిపోయామండి. సో మార్నింగ్ 7:30కి అలా లేచాంలేండి. ఇంకా మొత్తం 8:30కి అలాగా మేము ఇక్కడ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట ఈ గెస్ట్ హౌస్ నుంచి. సో వాకబుల్ డిస్టెన్సే కదా. ఏంటంటే కౌస్తుభం రెస్ట్ హౌస్లోని 8:50కి ఆ టైంలోని మనకి ఆఫ్ చేస్తారంట గుండులు. ఎందుకంటే వాళ్ళు షిఫ్ట్ అవుతారంట, కొత్త వాళ్ళు వస్తారట. సో ఆ టైంకి 9:15కి అలాగా మళ్ళీ ఓపెన్ చేస్తారట. మేము కరెక్ట్ టైంకి వెళ్ళిపోయాం కదా, సో మాకైతే చాలా త్వరగా అయితే గుండ్లు అయిపోయాయి అనమాట. ఒక 5గురు 6గురు ఉన్నారు లేడీస్, ఒక 4-5 మెంబర్స్, జెంట్స్ ఒక 4 మెంబర్స్ ఉన్నారు. సో అందరి దగ్గరికి ఒక్కొక్కరు వెళ్ళిపోయామన్నమాట. మేము కటింగ్ చేయించుకోవాల్సిన వాళ్ళమి. సో మమ్మీ, నేను, చెల్లి అయితే కత్తిరించుకున్నాం అనమాట 3 సార్లు. నేనైతే మొక్కుకున్నానండి, మోక్ష కోసమే మొక్కుకున్నాను. నా కళ నెరవేరింది కాబట్టి ఇంకా దేవుడు ఈ అనుగ్రహం ఉండడం వల్ల నేను దర్శనంగా అయితే రాగలిగాను అనమాట. సో దర్శనంకి బయలుదేరిన ముందు రోజు వరకు మేము వెళ్తామా వెళ్ళమా అనే సిచ్యువేషన్లోనే ఉన్నాం. కాకపోతే అనుకోకుండా టికెట్స్ కూడా బుక్ అయ్యాయి. సో చాలా చాలా ఇబ్బంది అయ్యింది ఫస్ట్. ఇంకా సక్సెస్ఫుల్గా దేవుడి దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లోని కౌస్తుభం రెస్ట్ రూమ్లోని ఎంట్రన్స్ దగ్గర మనకి ఇలా ఫోటో తీసుకొని మన ఫోటోతో పాటు ఒక బ్లేడ్ కూడా ఇస్తున్నారు గుండ్లు వాళ్ళకి. నార్మల్గా కత్తిరలు అయితే మాత్రము ఒక టికెట్ నార్మల్ టికెటే ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ చూస్తున్నారా, గుండ్లు అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ పక్కనే ఉంటున్నాం కదా, సో అక్కడికైతే బయలుదేరిపోయాము స్నానాలు చేసుకోవడానికి.
ఇల్లు కనిపెట్టలేకపోతుంది.
లేకపోతే ఇలాగ అనుకుని ఉండేది పేరు.
ఎలాగుంది? బాగుందా?
నున్నగా ఉంది డాడీ.
వెంకటరమణ తనకు బాగా నాకు కలిసి వచ్చింది అన్ని విధాలుగా ఇంతవరకు.
అందరివి గుండ్లు అయిపోయి కత్తిరలు చేసుకున్నవి కత్తిరలు అయ్యాయి.
ఏంటి నాకు గుండు బాస్ ఇలాగ బాగున్నాడు అనుకున్నానమ్మా నేను.
బాగున్నావు డాడీ, ఫ్రీగా.
వెరీ నైస్. Okay okay.
So ఎవరి రూమ్ కాలు వెళ్ళిపోయి ఇప్పుడు స్నానాలు చేసుకొని ఇది రెడీ. అమ్మా.
సో టైమింగ్ గురించి చెప్పాలనుకున్నాను కదా నేను. టైమింగ్ ఏంటంటే మనకి ఎస్ఎస్డి టోకెన్స్లోనే ఒక్కొక్క టైం ఒక్కొక్కరికి ఇస్తారు కదా. సో అదే టైంలోనే వెళ్ళాలా అంటే వెళ్ళనవసరం లేదండి. అదేంటో కానీ అసలు మరి ఎందుకు ఆ టైమింగ్ అలా పెట్టారు ఏంటో నాకు అర్థం కాలేదు. కాకపోతే మేము 7 o'clockకి వెళ్ళాం కదా, మేము మార్నింగ్ 10 o'clockకి ఎంట్రీ అయిపోయామన్నమాట స్టార్టింగ్లో. సో ఆ టైంకి కూడా మాకు ఎంట్రీ చేశారు. మాకు 7 o'clock ఇచ్చారు కదా, ఆ నెక్స్ట్ డే అంటే 30thకి ఎవరైతే దర్శనం ఉన్నారో సో వాళ్ళు కూడా ఎంట్రీ అయిపోతున్నారండి. సో అక్కడ ఏం చెకింగ్ సరిగ్గా చేయట్లేదు అనమాట. సో అందువల్ల దర్శనం అయితే బాగా లేట్ అయింది. మేమైతే 5 hours పట్టింది అనమాట మాకు దర్శనం అవడానికి. అంటే దానివల్లే కొంచెం జనాలు కూడా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు అనమాట. టైం కాని టైంలో రావడం వల్ల దర్శనం కొంచెం లేట్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. అదే టైం స్లాట్లో ఇచ్చిన జనాలకి మాత్రమే వచ్చారనుకోండి, చాలా ఈజీగా ఫ్రీగా దర్శనం అయి ఉండేదని అయితే నేను అనుకున్నాను.
ఇంకా ఈ రూమ్స్ ఎలా దొరికాయని అన్నారు కదా, సో కొంతమంది డాడీ పోలీస్ అనమాట, మాకు ముందే అంటే ఇలాగ రూమ్స్ ఉంటాయని తెలుసు, కాకపోతే అవైలబుల్లో ఉన్నాయా లేదా అనేది వాళ్ళు మనకు చెప్పరు, మనం డైరెక్ట్గా వెళ్ళే తీసుకోవాలి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. సో మేము ఒకవేళ ఇక్కడ దొరకకపోతే ఇంకొక ఆప్షన్ ఏదైనా వేరే రూమ్స్ ఉంటాయి కదా, సో అక్కడ డైరెక్ట్గా తీసుకుందామని అయితే ఫిక్స్ అయి వెళ్ళామన్నమాట. సో గరుడ గెస్ట్ హౌస్ ఏంటంటే ఓన్లీ పోలీస్ వారి ఫ్యామిలీస్కి మాత్రమే ఇక్కడ ఇస్తారనమాట. మన పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క కార్డ్స్ ఉంటాయి కదా మన డాడీ వాళ్ళకి, మీ హస్బెండ్స్కి కానీ, సో ఆ కార్డ్స్ తీసుకొని వెళ్తే కనుక మీకు ఒక రూమ్ అలాట్ చేస్తారు. మనకి నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి, ఏసీ రూమ్స్ ఉంటాయి, డబల్ రూమ్స్ ఉంటాయి కూడా. So non AC rooms 500 1000 rupees ఉన్నాయండి. ఏసీ రూమ్ అయితే 1500 అనమాట పర్ హెడ్, అదే పర్ రూమ్. సో మాకైతే ఏసీ రూమ్ దొరకలేదు, లక్కీగా 2 రూమ్స్ ఉన్నాయన్నమాట. సో ఒక రూమ్ కూడాను ఒక మనిషికి ఒక్కసారే ఇస్తారండి, జస్ట్ ఒక రోజుకి మాత్రమే ఇస్తారనమాట. సో మాకు కూడా ఒక రోజుకే ఇచ్చారు. మేము ఈరోజు దర్శనం అయిపోయిన తర్వాత, ఈరోజు దర్శనం అయిపోతుంది కదా, నెక్స్ట్ డే కూడాను తిరుమల పైన కొండ మీద తిరిగేసి నెక్స్ట్ డే ఈవినింగ్ బయలుదేరదామని అయితే అనుకున్నాం అనమాట. చూపిస్తాను వీడియోలో మేము ఎంతకు బయలుదేరాము, మా దర్శనం ఎంతకయింది అని చెప్పి. సో ఇప్పుడైతే టైం దగ్గర దగ్గర 9:30 to 9:40 అలా అవుతుందన్నమాట. మేము అందరం కూడా చక్కగా రెడీ అయిపోయాము. 2 రూమ్స్ ఉన్నాయి కాబట్టి చాలా ఈజీ అయిపోయింది అనమాట. అదే ఒక రూమ్ తీసుకొని ఉంటే 8 మెంబర్స్ స్నానాలకి ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయిపోయేది. లేదు ఒక రూమే దొరికింది అంటే మరి తప్పక కొంచెం త్వరగా లెగిసి అయితే రెడీ అయ్యేవాళ్ళం. కాకపోతే 2 రూమ్స్ ఉన్నాయి కదా, చాలా ఫ్రీగా అయిందనమాట. సో ఇది మీకు ఈ రూమ్స్ ఎలా దొరుకుతాయి అంటే మాకు కూడా సరిగ్గా తెలియదండి లొకేషన్ ఎక్కడ ఏంటి అనేది. మేము ఏసీ బస్సులో వచ్చాం కదా, మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, అది మీరు నార్మల్ బస్ ఎక్కినా సరే ఈ గరుడ ముందు నుంచి వెళ్తుంది అనమాట బస్సెస్ అనేవి. సో మీరు బస్ అదే డ్రైవర్కి ముందే చెప్పాలి మాకు ఇలాగా గరుడ గెస్ట్ హౌస్ దగ్గర దింపేయండి అని చెప్పి. లేదు అంటే కౌస్తుభం రెస్ట్ హౌస్ దగ్గర మాకు దింపేయండి అని ముందే చెప్పారనుకోండి, వాళ్ళు గుర్తుంచుకొని మనకు దింపుతారు. లేదు బస్సులోనే డైరెక్ట్గా వెళ్ళిపోయామనుకోండి, సో అక్కడ నుంచి మళ్ళీ మనం క్యాబ్ కానీ లేదంటే జీప్ అవి బుక్ చేసుకొని మళ్ళీ రిటర్న్ రావాలన్నమాట. సో అది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్యామిలీస్ వెళ్తే కనుక. రెడీ అయిపోయాం కదా, ఇంకా డైరెక్ట్గా దర్శనంకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కువగా బ్యాగ్స్ కూడా ఏవి తీసుకొని వెళ్ళొద్దు. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం, నేనైతే ఫస్ట్ టైం, మా మమ్మీ డాడీ వాళ్ళు అయితే ఇంతకుముందు లాస్ట్ టైం 2 టైమ్స్ వచ్చారు. అండ్ నెక్స్ట్ నేను లాస్ట్ టైం అయితే 3rd క్లాస్లో వెళ్ళాను. నాకేమీ గుర్తులేదన్నమాట, దగ్గర దగ్గర ఏవేవో చాలా చిన్న చిన్న జ్ఞాపకాలు గుర్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు రెడీ అయిపోయాం కదా, టిఫిన్ ఇంకేమీ చేయలేదన్నమాట. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసే వెళ్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే దర్శనం అయ్యే టైంకి 2-3 అవుతుంది అనుకున్నామండి. మేము 10 o'clockకి ఎంట్రీ అయ్యాం కదా, మా దర్శనం 2-3 కల్లా అయిపోతుంది అని అయితే అనుకున్నాం, కాకపోతే ఇంకా లేట్ అయిపోయింది. సో ఎలాగో లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసే బయలుదేరదాం అనుకున్నాము. అది కూడా బ్రేక్ఫాస్ట్ ఎక్కడుంటాయి ఏంటో కూడా తెలీదు. సో అయితే పక్కన కౌస్తుభం రెస్ట్ హౌస్ దగ్గర టీ షాప్ ఉందన్నమాట. పక్కనే ఒక ఆవిడ రోజు కూడాను ఇడ్లీ దోశ ఇవన్నీ తెచ్చి అమ్ముతుందన్నమాట, టిఫిన్స్ కూడాను. ఆవిడ దగ్గర బాగానే ఉన్నాయి, తినేయచ్చు మనము. సో అక్కడ ఈ ఏరియాలో తిరుపతి, తిరుమల ఇక్కడ మాత్రం ఇడ్లీలు మనం తినలేమండి, ఏంటంటే అవి బోండాల్లా సాగుతున్నాయి అనమాట. చెప్పాను కదా టిఫిన్ సేల్ చేస్తున్నారని చెప్పి, ఈవిడే సపరేట్గా తెచ్చుకొని సేల్ చేస్తుంది అనమాట. సో ఎవరెవరికైతే టిఫిన్ తినాలనుకుంటున్నారో వాళ్ళందరూ తినేసాము. అండ్ నెక్స్ట్ అందరికీ చెప్పానమాట, కడుపు నిండా తినండి, ఎందుకంటే దర్శనం లేట్ అయితే మాత్రం అవుతుంది. మధ్యాహ్నం భోజనంకి కూడా మేము లేమన్నమాట. మధ్యాహ్నం భోజనంకి కూడా మ్యాక్సిమం తింటామో తినమో తెలియదు అని చెప్పి టిఫిన్ కూడా కొంచెం ఎక్కువే తినమని చెప్పాను. సో నేను కూడా కొంచెం ఎక్కువే లాగించేసాను, ఒక 2 దోశలు ఎక్స్ట్రా తిన్నాను అనమాట. అండ్ నెక్స్ట్ మోక్షకు కూడా తినిపించేసి ఇక్కడ టిఫిన్ తినేసిన తర్వాత పక్కనే టీ ఉంది కదా, సో అది కూడా తాగేసి బయలుదేరిపోయామన్నమాట. మేము అనుకున్నట్టే మేము లంచ్ కూడా తినడం అవ్వలేదండి. కాకపోతే దర్శనంకి వెళ్ళిన మధ్యలోని మాత్రం లంచ్, టిఫిన్ ఇవన్నీ కూడాను చక్కగా ప్రతి ఒక 1 km half km distance మధ్య మధ్యలో కూడా మనకైతే ఇస్తున్నారనమాట. సో అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే వాటర్ కూడానండి, వాటర్ అయితే ఒక 100 మీటర్స్కి ఈజీగా అవైలబుల్గా ఉంటుంది అనమాట. కాకపోతే మనకి మనం ఒక బాటిల్ అనేది పట్టుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా సరే ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకోండి. మేము ఉండే గెస్ట్ హౌస్ దగ్గర నుంచి దర్శనంకి బయలుదేరామన్నమాట. సో దర్శనంకి ఫ్రీ బస్సెస్ ఉంటాయని అయితే మేము చూసాము. ఆల్రెడీ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ఏరియాస్ ఏంటి పేర్లు అవి నాకేం తెలీదండి. సో నేను కనుక్కోలే కూడాను. సో మేమైతే ఫస్ట్ ఒక బస్సు ఎక్కుదామని చెప్పి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టి పరిగెట్టి వెళ్తున్నాం. కాకపోతే అది దర్శనంకి వెళ్ళదంట, annadanam వైపు వెళ్తుందండి. సో మీరు అటువైపు వెళ్ళిపోండి, అక్కడ బస్సెస్ ఉంటాయని అయితే చెప్పారనమాట. సో అటువైపు బస్సెస్ ఉంటాయి కదా దర్శనంకి వెళ్ళే రూట్లో. అక్కడ ఒక అతను అన్నారు, అంటే ఈ సేవ చేసిన వాళ్ళు అనమాట, మీరు చక్కగా నడుచుకొని వెళ్ళండి, ఒక 1.5 km వరకు ఉంటుంది, 1 km వరకు ఉంటుంది. కాకపోతే రూట్ అంతా కూడాను చక్కగా చెట్ల నీడతోటి చాలా బాగుంటుంది ఏరియా అంతను అని అన్నారనమాట. మేము ఒక 2-3 సార్లు ఆలోచించాము, ఫ్రీ బస్ అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి. కాకపోతే మళ్ళీ ఆలోచించాను ఏంటంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు, ఇలా వెళ్తా ఇతను మనకెందుకో మంచిగా చెప్పారని చెప్పి అయితే ఇంకా అలా నడుచుకొని వెళ్ళామన్నమాట. అతను చెప్పినట్టు ఏరియా అయితే చాలా బాగుందండి, ఇతనే చెప్పారు. చాలా చాలా బాగుందన్నమాట. ఒక 1.3 km అలా ఉంటుంది అంతే. కాకపోతే మధ్యదారిలో అంతా కూడా మనకి వాటరు, ఫుడ్ అంతా సప్లై చేస్తున్నారనమాట, అంతా ఫ్రీగానే. సో అది నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఎంత ఫుడ్ కానీ వాటర్ కానీ ఫ్రీ దర్శనం వాళ్ళకు కూడాను లైన్లో నిల్చుంటారు కదా చాలా దూరం నుంచి, వాళ్ళకు కూడా ప్రతి దగ్గర దగ్గర కూడాను వాటర్ సేవ ఎవరైతే చేస్తారో వాళ్ళ చేత వాటర్ అందిస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి, చెప్పులు లగేజెస్ పెట్టుకోవడానికి మేము నడుచుకొని వెళ్ళే దారిలోనే లగేజ్, మొబైల్స్ అన్నీ కూడా జమ చేసేయడానికి ఉన్నాయన్నమాట, క్యాబిన్స్ లాంటివి. కాకపోతే మేము ఇక్కడ జమ చేయలేదు, ఎందుకంటే కొంచెం కొంచెం అయినా వీడియో షూట్ చేస్తే బాగుంటుందని చెప్పి అయితే ఇంకా జమ చేయకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయామన్నమాట, లైన్లో నిల్చునిపోయాము. అండ్ నెక్స్ట్ మేము లైన్లోకి ఎప్పుడైతే 10 o'clockకి ఎంట్రీ అయ్యామని చెప్పాం కదండి, సో అప్పటి నుంచి కూడా నేను నడుస్తూనే ఉన్నాము, దారి అయితే తరగట్లేదు. మేము దగ్గర దగ్గర ఒక 3 km నడిచామన్నమాట. SSD tokens తీసుకొని లైన్లో ఎంట్రీ 10 o'clock అయిన తర్వాత దగ్గర దగ్గర 3 km వరకు దర్శనం కోసం నడిచామన్నమాట. అదే లైన్లో. లైన్ అంతా దగ్గర దగ్గర ఒక 1 km వరకు ఫ్రీగానే ఉంది. మెల్లగా నడుచుకొని వెళ్ళిపోయాం. ఆ తర్వాత మాత్రం ఆపారనమాట. జనాల్ని స్టాప్ చేస్తూ కొంతమందిని పంపిస్తూ మళ్ళీ ఆపారు, మళ్ళీ పంపిస్తూ మళ్ళీ ఆపారు. చాలా కొత్తగా ఉందండి. ఇంత రష్గా ఉండడం అయితే ఏ టెంపుల్లో నేను చూడలేదన్నమాట ఇప్పటి వరకు కూడాను. సో ఇదైతే సుపదం అంట, సుపదం ఎంట్రీ ఇదైతే 300 రూపీస్ కానీ, లేదు అంటే అభిషేకం టికెట్ కానీ, ఇంకా ఏవైనా వేరే టికెట్స్ ఉంటాయి కదండి, కొన్ని టికెట్స్కి అయితే VIP break darshanam entry ఇవన్నీ కూడాను ఇందులో ఎంట్రీ అయిపోవాలన్నమాట. సో చూసారు కదా సుపదం అని చెప్పి. సో అక్కడ అందులో ఎంట్రీ అయినా సరే 300 రూపీస్ 500 రూపీస్ అయినా సరే మినిమం 1 అవర్ అండి. 300 రూపీస్ టికెట్ అయినా సరే మినిమం 2 hours అనమాట. మాకు 5 hours పట్టింది. 300 రూపీస్ వాళ్ళకైతే 2 hours పట్టింది ఆ రోజు. అదే 500 రూపీస్ అనుకోండి 1 అవర్ పట్టిందంట. ఎందుకంటే మేము వాళ్ళు అందరం కూడా ఒకే లైన్లో చేరుకున్నాం అనమాట లాస్ట్కి. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదండి, మనకి ఈ లైన్లో అయితే అంటే ఈ టైప్లో అయితే మనం ఒకసారి ఎంట్రీ అయిపోయిన తర్వాత మరి ఇంకా బయటకు వెళ్ళడం అయితే కుదరదనమాట. సో నేనైతే చాలా షాక్ అయ్యింది చూసి. చూస్తున్నారా చాలామంది జనాలు వచ్చారండి. కాకపోతే లాస్ట్ వరకు అలాగా మాట్లాడుకొని మాట్లాడుకొని ఫోన్స్ ఉండేది అంతవరకు కొంతమంది జనాలు అయితే ఫోన్లు చూసుకున్నారు. తర్వాత ఫోన్లు ఎప్పుడైతే జమ చేస్తారో చక్కగా ఫ్యామిలీస్ గటను మంచిగా మాట్లాడుకున్నారనమాట. సో చూడండి ఎన్ని లైన్స్ అయ్యాయో. కొంతమంది జనాలు అయితే ఈ రాడ్లు కూడా ఎక్కిపోయి నడిచేస్తున్నారనమాట. సో నాకైతే చాలా చిరాకు వచ్చింది. కొంతమంది జనాలు ఏంటంటే మేమైతే చాలా పీస్ఫుల్గా వెళ్ళాలి, గాబరా పడకుండా నిదానంగా వెళ్దామని అయితే వెళ్తున్నాము. కొంతమంది జనాలు తోసుకొని ఊపిరాడకుండా చాలా దారుణంగా ఉన్నారనమాట. సో అండ్ నెక్స్ట్ మేము ఆ తర్వాత చూసారు కదా జనాలను చూసారు కదా, తర్వాత మేము ఫోను బ్యాగ్స్ అన్నీ కూడా జమ చేస్తామన్నమాట. మనము ఎక్కడ జమ చేసినా సరే మనకి ఫోను మన బ్యాగ్స్ అన్నీ కూడా ఒక దగ్గరికి వస్తాయి. సో అక్కడికి మనం వెళ్ళి రిటర్న్ తీసుకోవాలన్నమాట టికెట్ చూపించుకొని. సో ఇవన్నీ కూడా ఫ్రీగానేనండి. సో ఫ్రీగానే బ్యాగ్స్ ఫోన్స్ అవన్నీ కూడా ఉంచుతారనమాట. అండ్ నెక్స్ట్ మాకు దర్శనం అయ్యే టైంకి దగ్గర దగ్గర 5 అయిపోయింది అనమాట.
దర్శనం అయిపోయింది.
అయ్యింది.
ఎంత అవుతుంది అనుకున్నాం అంటే 2 అయిపోద్ది అనుకున్నాం. కాకపోతే దర్శనం అయ్యి laddu prasadam తీసుకొని కూర్చున్నప్పటికి 5 అయిపోయింది. మార్నింగ్ 9:30కి రూమ్లో బయలుదేరాము.
5-2
అక్కడ నుంచి ఇక్కడ నడకదారి మీద నడుచుకొని వచ్చామన్నమాట. ఫ్రీ బస్ ఏం ఎక్కలేదు. బాగుంది రూట్ అంతా చాలా బాగుంది, మీకు చూపించాను కదా ఆల్రెడీ. అండ్ నెక్స్ట్ ఇప్పుడు లడ్డూలు తీసుకొని 5:30కి ఇక్కడ భోజనం స్టార్ట్ చేస్తారట, prasadam, అన్నప్రసాదం. సో అది తినేసి ఇక్కడ దీపాలు పెడతారంట గజస్తంభం దగ్గర. సో దీపాలు పెట్టేసి ఇంకా బయటకు వెళ్ళాలన్నమాట.
అదంతా మీకు చూపిస్తాం.
సో ఈరోజు మ్యాక్సిమం ఇంకే ప్లాన్ ఉండదు, నైట్ అయిపోయింది కాబట్టి. ఇంకో 1 అవర్ అయితే చీకటి అయిపోద్ది కదా. సో రూమ్కి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అయ్యి
ఫుల్గా పడుకొని బాగా లడ్డూలు మాత్రం చాలా బాగున్నాయి. మనిషికి 10 ఇస్తున్నారు. టోకెన్ ఫ్రీ, ఒక టోకెన్కి ఒక ఫ్రీ ఇస్తున్నారు. బాగుంది.
ఇక్కడ తిరుపతిలోని తిరుమలలోని నిత్య annadanam అండి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, ఈవినింగ్ డిన్నర్ కూడా పెడతారనమాట. సో పొద్దున్న బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ అయితే నాకు తెలీదు. సో మధ్యాహ్నం లంచ్ అయితే మాత్రం మార్నింగ్ 10 o'clock నుంచి 4 o'clockకి మొత్తం కంప్లీట్గా మూసేస్తారనమాట లంచ్ అయితే. మళ్ళీ డిన్నర్ 5 o'clock నుంచి స్టార్ట్ చేస్తారు. సో 5 o'clockకి మనము ఖచ్చితంగా లోపలికి వెళ్ళిపోయినా సరే మనకి వడ్డించేస్తారనమాట. సో మొత్తం అంతా కూడాను వడ్డించడం కానీ ఒక ట్రిప్కి 2000 మెంబర్స్ కూర్చుంటున్నారండి. అలాంటి హాల్స్ ఒక 4-5 ఉన్నాయి అనుకుంటున్నాను నేనైతే. సో చాలా చాలా బాగా సప్లై చేస్తున్నారనమాట. ఫుడ్ కూడాను ఒక కొన్ని వెరైటీస్ అండి. ఫస్ట్ సాంబార్ పెడుతున్నారు, రసం పెడుతున్నారు, మజ్జిగ పెడుతున్నారు, ఒక కర్రీ, ఒక గారె లాంటిది పెడుతున్నారు. సో చాలా బాగా పెట్టారండి. ఫుడ్ టేస్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా సరే ఖచ్చితంగా అన్నదానంలో ఒక్కసారైనా కూర్చొని తినండి. సో నేను ఇంతకుముందు వెళ్ళక ముందు చాలా వీడియోస్ చూసాను కదా, annadanam వీడియోస్ కూడా ఒకవేళ darshanam లేట్ అయిపోయినా సరే ఇక్కడికి రావడం కుదరదు, ఇంకా డైరెక్ట్గా ఇంటికి రూమ్కి వెళ్ళిపోదామని అయితే అనుకునే వాళ్ళం కదా. సో అలా కాకుండా darshanam కూడా కరెక్ట్ టైంకి అవ్వడం, ఆ తర్వాత అన్నదానంకి రావడం అంతా కూడా లైన్గా ఈ గుడి దర్శనం అనే కాదండి, తర్వాత కాణిపాకం, శ్రీకాళహస్తి చాలా వరకు తిరిగాము, దుర్గాదేవి, విజయవాడ గుడి. సో అన్నీ కూడా చాలా వరకు టైం టు టైం జరిగి అక్కడ కూడా ప్రతి దగ్గర కూడా annadanam తినేసే బయలుదేరామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ అయితే మేము అన్నదానంకి వెళ్తున్నాం కదా, ఇక్కడ కూడా క్యూ లైన్ అనమాట. annadanam లోపలికి, రూమ్ లోపలికి మనం చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు.
darshanam ఎలా అయింది sir?
Excellent, mind blowing, super. Govinda Govinda.
అమ్మమ్మ darshanam ఎలాగైంది? మరి మీరు వచ్చారు కదా, చెప్పండి చెప్పండి. సో ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్ ఏం చేయలేదు. అక్కడ prasadam ఇచ్చారు, సాంబార్ రైస్ లాంటిది ఇచ్చారు. మధ్యలో స్టార్టింగ్లో ఉప్మా తిన్నాను కదా, సో సాంబార్ రైస్ మీకు చూపించలేదు ఎందుకంటే ఫోన్ జమ చేస్తాం కదా. సో ఇప్పుడైతే ఫుడ్ నైట్ డిన్నర్ అయితే 5 o'clock నుంచి స్టార్ట్ చేస్తారంట, 10:30 వరకు. లంచ్ వచ్చేసి 4 o'clock వరకు. 4 o'clock వరకు మధ్యాహ్నం లంచ్ అనమాట. సో ఇప్పుడు మేము డిన్నర్ ప్లేస్లో వెళ్తున్నాము. ఏదో ఒకటి అంటే ఇప్పుడు laddu తిన్నాం కదా, స్వీట్ తినడం వల్ల కొంచెం కడుపు నిండింది, కానీ ఇంకొంచెం ఫుడ్ తింటే బాగుంటుంది అని చెప్పి కొంచెం ఎనర్జీ వస్తుంది. సో ఎలాగో ఇది అయితే ఎలా అయినా తినాలి ఇక్కడికి వచ్చి అని చెప్పి అయితే చెప్పారు చాలామంది, అందుకనేసి వెళ్తున్నాం అనమాట అన్నప్రసాదం దగ్గరికి.
ఇక్కడ ఈ ఏరియా అయితే అంటే ఈ బిల్డింగ్ అంతా కూడా ఓన్లీ అన్న ప్రసాదం కోసం అనమాట. అన్నీ కూడాను ఫుడ్ స్టోర్ చేయడానికి అంటే అవసరమైన ఐటమ్స్కి వాటికి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కూడా annadanam రూమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారా ఈ లొకేషన్ అంతా కూడా ఎంత బాగా డిజైన్ చేశారంటే చాలా బాగుందన్నమాట. ఈ తిరుమల 7 కొండలు అన్నీ కూడాను పెట్టి ఇంకా ఈ గంగా నది ఇవన్నీ కూడాను ఎక్కడెక్కడ ఏ దేవుళ్ళు ఉన్నారని చెప్పి లొకేట్ చేసి మరి ఇక్కడ మొత్తం అంతా కూడా పెట్టారనమాట. సో చాలా బాగుందండి. ఇక్కడ అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. వెనక మా మమ్మీ వస్తుంది, కాకపోతే మమ్మీ తినేసి వచ్చి చూసుకుందాం అని అయితే అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే వెళ్ళాలి. వెళ్ళి అంటే ఇంకెంతమంది ఉన్నారో, అంటే ఉంటుందో ఉండదో ప్లేస్ అని అయితే మేము అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. కాకపోతే మేము వెళ్ళే టైంకి పెద్దగా ఎక్కువ మంది జనాలు లేరు. కాకపోతే మేము కూర్చున్న టైంకి మాత్రం చాలామంది మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. సో ఆ ఏరియా అంతా కూడాను. సో అంతమంది జనాలు వస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, డైనింగ్ హాల్ నెంబర్ 2కి అయితే వెళ్ళాం మేము. ఇలాంటి హాల్స్ ఒక 7-8 అయినా ఉండుండొచ్చు. ఎందుకంటే దగ్గర దగ్గర చాలా మందికి చాలా ఎక్కువ మందికి రోజు కూడా annadanam చేస్తారంట. సో అందరికీ కూడాను ఒకేసారి చేయాలి అంటే సో మినిమం ఇన్నైనా ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే మనకి పరమన్నం కర్రీ ఒక పచ్చడి అయితే వడ్డించేసి పెట్టేస్తారనమాట. సో పరమాన్నం పచ్చడి చాలా బాగుందండి. సో మీరు వీళ్ళు చెప్పాను కదా, సాంబారు, రసము, మజ్జిగ 3 ఖచ్చితంగా వస్తాయి. సో చాలా తక్కువ తక్కువ వేయించుకోండి రైస్ అంతా కూడాను. రైస్ కొంచెం అన్నీ కూడాను రెండు రెండు సార్లు వస్తాయి అన్నమాట. సో రైస్ అయితే ఫస్ట్ ఎక్కువ వేయించుకున్నాను, తర్వాత సాంబారు అంతా కూడాను. మనకి లోపల మనం దర్శనంకి నిల్చుంటాం కదా, సో అక్కడ కూడా మనకి ఇదే సాంబార్తోని రైస్ మిక్స్ చేసి ఇస్తారనమాట. ఒక బౌల్లోని, అంటే పేపర్ బౌల్లోని సాంబార్ రైస్ మాత్రమే ఇస్తారు. ఎందుకంటే అక్కడ అన్ని వెరైటీస్ ఇస్తే ఇంకా వాళ్ళకి టైం పట్టేస్తుంది సర్వ్ చేయడానికి, ఇంకా మనకు కూడా కొంతమంది తింటారు కొంతమంది తినరు. అందుకని చెప్పి సాంబార్ రైస్ మాత్రమే ఒక కిచిడి లాంటిది మనకు దర్శనం దగ్గర ఇచ్చారనమాట. ఇంకా మేము తినేసి బయటకు వచ్చే టైంకి కరెక్ట్గా ఊరేగింపు అయితే అవుతుందండి ఏనుగులతోని. సో దేవుళ్ళకి ఊరేగింపు రోజు చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇది చూడండి, మేము దర్శనం చేసుకున్న రోజైతే శుక్రవారం అనమాట. సో చాలా బాగా అనిపించింది. నేను థర్డ్ క్లాస్లో వచ్చానని చెప్పాను కదా, సో ఒక ఏనుగు దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను అప్పుడు, నాకు బాగా గుర్తుంది. సో ఇప్పుడైతే దగ్గరకు వెళ్ళలేదు కానీ దూరం నుంచే దర్శనం చేసుకొని అయితే ఇంకా దండం పెట్టేసుకొని, చెప్పాను కదా ధ్వజస్తంభంకి ఎదురుగా మనం దీపాలు పెట్టుకోవచ్చని, సో అక్కడికి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి, ఇంకా మనకి తిరుమలలోని కొబ్బరికాయ కొట్టడం, పువ్వులు పసుపు కుంకాలు వేయడం ఎక్కడా ఉండదండి. సో కరెక్ట్గా అక్కడే ఉంటుంది అనమాట. మ్యాక్సిమం అందరూ ఫొటోస్ అక్కడే తీసుకుంటారు కదా. సో అక్కడికి ఇప్పుడు వెళ్ళి దీపం పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ ఏమైనా కావాలంటే అవన్నీ వేసేసి హారతి ఇచ్చేసి ఇంకా రూమ్కి బయలుదేరిపోవాలన్నమాట. ఇంకా మనం దీపాలు ఎక్కడైతే పెడతారో అక్కడికైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, డైరెక్ట్గా ఎదురుగా గోపురం కనిపిస్తుంది, ఎదురుగా ధ్వజస్తంభం కూడా ఉంటుంది. దానికి ఎదురుగా మనం అయితే ఇప్పుడు దీపాలు పెట్టుకోవాలన్నమాట. సో మేమైతే పసుపు కుంకాలు కొబ్బరికాయ అవన్నీ కూడా ముందే తీసుకొని అయితే తెచ్చుకున్నాం ఒక బ్యాగ్లోని. ఆ బ్యాగే కదా మనం ఫోన్స్ బ్యాగ్ అన్నీ జమ చేసినప్పుడు ఇంకా వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా మనం ఏమీ కూడా పట్టుకొని వెళ్ళకూడదండి దేవుడి దగ్గరికి, ఎందుకంటే ఏవి వేయనివ్వరు. చక్కగా దేవుణ్ణి చూసుకొని కళ్ళు మూసుకోకుండా దేవుడిని చూసి మాత్రమే దండం పెట్టుకోవాలి. సో నాకైతే చాలా బాగా చాలా బాగా దర్శనం అయిందండి. అంటే మేమున్నది ఒక 15 to 20 seconds అయినా. సో నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. నేనైతే థర్డ్ క్లాస్లో వచ్చినప్పుడు చూసినా నాకు గుర్తులేదు సరిగ్గా. ఇప్పుడు మాత్రం చాలా బాగా చూశాను. చూసిన తర్వాత నాకు నిజంగా చెప్తున్నాను, ఒక కంట్లో నుంచి నీళ్ళు కూడా వచ్చాయన్నమాట. అంత బాగా దర్శనం అయిందండి. నాకు చాలా బాగా చాలా బాగా నచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ దేవుడి దగ్గర ఇంకా దీపాలు పెట్టేసి హారతి ఊదుబత్తులు అవన్నీ కూడా వెలిగించేసి చక్కగా కొబ్బరికాయ కొట్టు కూడా దర్శనం చేయించుకున్నాను. మా ఫ్యామిలీ ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా చాలా బాగుండాలి, ఇంకా మన ఫ్యామిలీ మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా గ్రో అవ్వాలని కూడా చాలా బాగా మొక్కుకున్నాను అనమాట. సో దానికోసం మీ సపోర్ట్ కూడా నాకు ఉండాలి. సో ఇలాగే మోక్ష కూడాను అండ్ చక్కగా హ్యాపీగా ఉండాలి, మంచిగా చదువుకున్నాను చెప్పి అయితే చక్కగా మొక్కుకున్నాను అనమాట. సో ఒక పేరెంట్గా మనకు అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. సో అండ్ నెక్స్ట్ ఇక్కడ దీపాలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఈలోపే కొంచెం చీకటి అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ అక్కడ క్లాసికల్ డ్యాన్స్ కూడా అవుతుందన్నమాట. ఆ పక్కన స్టేజ్ లాగా అరేంజ్ చేసి ఒక కళాభారతి లాంటిది ఉందన్నమాట. మనకి టీటీడీ దగ్గర లైవ్ కూడా వస్తుంది అనమాట టీవీలోని. సో ఆ రోజు అయితే మేము వెళ్ళిన రోజు డ్యాన్స్ అయ్యింది. మోక్ష ఒక 15 minutes చూసిందనమాట. అండ్ నెక్స్ట్ బొమ్మలు కావాలని అడిగితే వెళ్ళాను.
ఏం కొన్నారు? వినీస్ కేక్.
మా మనవరాలకి వాచ్ ఒకటి ఉంది, అలాగే టాయ్, ఇక టాయ్ గిఫ్ట్గా అడిగింది కాబట్టి ఇచ్చాను.
ఏది ఇదేంటిది?
దీన్ని ఏమంటారు?
ఇదేంటిది? ఇది
ఇదేంటమ్మా ఇది?
ఆదియోగి.
ఆదియోగి. నా మనవరాలు ఎప్పుడు నుండి అడుగుతుంది, ఆదియోగి దిగిపించుకున్నాం, మా మనవరాలు గిఫ్ట్గా ఇచ్చామండి ఇది ఆదియోగి.
మళ్ళీ మొత్తానికి దర్శనం కంప్లీట్ అయిపోయింది. భోజనం కూడా తినేసాము చక్కగా. తినేసిన తర్వాత ఇప్పుడు అలాగా నడుచుకొనే మేము ఎక్కడైతే ఉంటున్నామో గరుడ ఏంటవి పోలీస్ గెస్ట్ హౌస్, so అక్కడికైతే వచ్చామన్నమాట.
పోలీస్
సో ఇదిగో మా లెఫ్ట్ సైడే ఉంది. బాగానే వస్తాము, దూరం అనుకున్నాం కానీ
ఒక్క దగ్గర ఏం ఎక్కకుండా అంతా నడుచు.
ఒక హాఫ్ కేమే. వెళ్ళినప్పుడు చాలా లాంగ్ కదా ఎంట్రన్స్.
అదే అంతా మనం కలిసి వచ్చండి దీపాలు పెట్టిన దగ్గరికి.
వెళ్ళినప్పుడు కొంచెం దూరం అయ్యింది, ఎందుకంటే ఎంట్రన్స్ వేరే వైపు ఇచ్చారు. సో ఇప్పుడు ఎగ్జిట్ ఒక వైపు కాబట్టి కొంచెం దగ్గర అయిందనమాట.
ఓకే.
సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. ఫోన్లే మా.